నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. సినీ సెలబ్రిటీలు ఏదైనా ప్రమోట్ చేశారు అని అంటే ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అనేది సామాన్యుల మీద, ప్రజల మీద, ముఖ్యంగా స్టూడెంట్స్ మీద, ముఖ్యంగా యువత మీద చాలా ఎక్కువగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి ఎగ్జాంపుల్గా గతంలో జరిగినటువంటి పరిణామాలు కూడా మనం చూసాము. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ అనేది కేవలం సినీ సెలబ్రిటీల ద్వారా ప్రమోట్ చేయడం జరిగింది. ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా సినీ సెలబ్రిటీలని టార్గెట్గా చేసుకొని త్రూ వాళ్ళకి లక్షల్లో కోట్లల్లో రెమ్యునరేషన్లు ఇవ్వటం, అది కూడా నిడివి అనేది అంటే ఆ డ్యూరేషన్ అనేది చాలా తక్కువగా, అంటే 2 నిమిషాలు 3 నిమిషాలకే దాదాపుగా లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకొని ఆ బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఆ బ్రాండ్ని ప్రమోట్ చేసేసి వాళ్ళ పేమెంట్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ దాని తర్వాత జరిగే పరిణామాల గురించి వాళ్ళు ఆలోచించారా ఆలోచించలేదా అంటే ఇది క్వశ్చన్ మార్క్ లాగే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసాము బెట్టింగ్ యాప్స్ విషయంలో ఎవరైతే సినీ సెలబ్రిటీలకి నోటీసులు అందాయో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. ఆ వివరణ గతంలో మనం చూసినట్టయితే మేము 2 నిమిషాలకి 1,00,000 తీసుకున్నామని, లేకపోతే నిమిషానికి 90,000 తీసుకున్నామని వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. కానీ దాని ఇంపాక్ట్ అనేది ప్రజల మీద ఎంత ఉంటుందా, నిజంగా దీనివల్ల ప్రజలు చనిపోతారా అనే కోణంలో వాళ్ళు మాట్లాడినటువంటి తీరు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారు, మీరు ఒక సినీ సెలబ్రిటీలుగా ఉన్నారు. సో మీరు చేసే పనులు కానీ మీరు చూపించే విధానాలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ అనేది ప్రజల మీద ఉంటుంది అన్న ఒక ఆలోచన ఎందుకు మర్చిపోయారు అనేది మనం ఆ టైంలో బాగా ప్రశ్నించుకున్నటువంటి అంశాలనే చెప్పొచ్చు. ఇకపోతే తాజాగా ఇప్పుడు మనం చూసాము, ఇంతకు ముందు కూడా మనం మాట్లాడుకున్నాము, సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక ఏదైతే ఒక బ్రాండ్ ప్రమోషన్లో ఆయన దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. దాదాపుగా ఆయన కొద్ది నిమిషాలకే దాదాపుగా 3 నుంచి 5 కోట్ల వరకు కూడా రెమ్యునరేషన్ తీసుకున్నారన్నట్టుగా కొన్ని వార్తలు బయటకు వచ్చింది. బట్ ఆయన ఏదైతే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారో, ఆయన ఏదైతే ప్రమోట్ చేశారో అది చాలా అవకతవకలు ఉన్నాయి అనే కోణంలో ఇప్పుడు దాని మీద పోలీసులు దర్యాప్తు చేయడం, దాంట్లో భాగంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి మహేష్ బాబుకి ఈడీ నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే తాజాగా ఇప్పుడు మరో ఇద్దరు సినీ సెలబ్రిటీల పైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేయాలని All India Students Federation Vijayawada City Council demand చేయడం జరిగింది. సో వాళ్ళు ఎవరో కాదు, allu arjun srileela పైన క్రిమినల్ కేసు పెట్టాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు పలువురు విద్యా సంస్థలకి, అంటే పలు విద్యా సంస్థలకి వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్లు గాను దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి ఆ విద్యా సంస్థల యొక్క అంటే అందులో ఉన్నటువంటి లోపాలు ఇవన్నీ చూసుకోకుండా వీళ్ళ పేమెంట్ కోసం, వీళ్ళ ఇది కోసం డెఫినెట్గా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి దానివల్ల చాలా విద్యార్థుల యొక్క జీవితాలు నాశనం అవుతున్నాయనే కోణంలో వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి అన్నట్టుగా ఒక అంశం అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి విద్యార్థుల ఫోటోలు, ఒక వ్యక్తి ఫోటో కానీ ఒక స్టూడెంట్కి సంబంధించినటువంటి ఫోటో కానీ పలు విద్యా సంస్థల్లో ఎలా వాళ్ళ ఫొటోస్ని యూజ్ చేసుకుంటారు? అసలు అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ ఒకే ఇయర్ రెండు కాలేజీల్లో ఎలా చదువుతాడు? ఒకే అకాడమిక్ ఇయర్లో 2 కాలేజెస్లో ఎలా ఎగ్జామ్ రాస్తాడు? 2 కాలేజెస్కి సంబంధించి సేమ్ ర్యాంక్ ఎలా వస్తుంది అనే కోణంలో ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో దానికి ప్రమోషన్లో భాగంగా allu arjun పేరు అండ్ శ్రీలీల పేరు బలంగా వినిపిస్తుంది. మరి వీళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలంటూ పలువురు డిమాండ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీనిపైన అటు allu arjun కానీ శ్రీలీల కానీ ఏమైనా రెస్పాండ్ అవుతారా లేదా, లేకపోతే వాళ్ళ పిఆర్ టీం ఏమైనా రెస్పాండ్ అవుతుందా, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత సిబ్బందులు ఎవరైనా రెస్పాండ్ అవుతారా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. అండ్ allu arjun పుష్ప 2కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ఫేస్ చేసినటువంటి తీరు కానీ, ఆయన పడినటువంటి ప్రాబ్లం కానీ ప్రతిదీ కూడా మనం చూసాము. ఇటీవల కాలంలో అంటే ఒక మాటలో చెప్పాలంటే allu arjun ఫ్యాన్స్ ఇటీవల కాలంలో ఆయన బర్త్డే సందర్భంగా కూడా ఆయన ఇంటి వద్ద చేసినటువంటి ఆ న్యూసెన్స్ ఏదైతే ఉందో దానిలో భాగంగా కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. కేవలం పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా కూడా అల్లు అర్జున్ని చూడడం కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా థియేటర్లోకి చొరబడే ప్రయత్నంలో భాగంగా రేవతి అనే మహిళ చనిపోవటం, ఆమె కుమారుడు శ్రీతేజ స్టిల్ ఈ రోజు కూడా ఆరోగ్యం బాగాలేక ఇంకా కూడా పూర్తిగా కోలుకోకుండా హాస్పిటల్ పాలైనటువంటి తీరు మనకు అక్కడ తెలుస్తుంది. కాబట్టి అంటే డెఫినెట్గా అంటే ఇప్పుడు ఆయన చూడడం కోసం ఫ్యాన్స్ ఆ లెవెల్లో వచ్చారు అని అంటే allu arjun ఇంపాక్ట్ అనేది ఫ్యాన్స్ మీద ఏ విధంగా ఉందనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంపాక్ట్ మీన్స్ ఆయన్ని అభిమానించే వాళ్ళు ఏ రేంజ్లో ఉన్నారు అనేది మనకి అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి అగ్ర హీరోలు కానీ, శ్రీలీల అంటే అగ్ర హీరోయిన్లు కానీ ఏదైనా ప్రమోట్ చేస్తున్నారు, లేకపోతే ఏదైనా ఒక బ్రాండ్కి అంబాసిడర్గా ఉన్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా అది ఎంతవరకు జెన్యును, ఎంతవరకు సమాజానికి ఉపయోగపడుతుంది, దానివల్ల సమాజం ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది, ఇలాంటి అన్ని అంశాలు తెలుసుకొని వాళ్ళు దాన్ని ప్రమోట్ చేస్తే బాగుంటుంది అనే కోణంలో పలువురు విశ్లేషకులు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటున్నారు. మరి చూద్దాం ఇప్పుడు వీళ్ళిద్దరూ రెస్పాండ్ అవుతారా ఈ అంశం మీద అనేది ఇంకా క్లారిటీ లేదు.